అదొక గ్రామం. ఆ గ్రామంలో ఓ చెట్టు. ఆ చెట్టుకు సుమారు 150 ఏళ్ల వయసు ఉంటుంది. అందులో ప్రత్యేకత ఏముంది అని ఆలోచిస్తున్నారా? ఆ చెట్టు ఎన్నో పక్షులకు ఆశ్రయం ఇవ్వడంతో పాటు కొన్ని వందల సినిమాలు నటించింది. చెట్టు నటించడం ఏంటనుకుంటున్నారా? అవును, 300కు పైగా సినిమాలో కనిపించింది ఆ చెట్టు.
మీ ఒళ్ళు పొంగిపోతుంది.
ఆ చెట్టును గురించి తెలుసుకుంటే చాలు, చాలా సినిమా కథలు చెబుతుంది. ఈ చెట్టు చుట్టూ అనేక సినిమాలు అలుకుపోయాయి. ఇక్కడ సినిమా తీస్తే ఖచ్చితంగా హిట్ అవుతుందని ప్రముఖ దర్శకులంతా నమ్మేవారు. అందుకే ఏదో ఒక సందర్భంలో షూటింగ్లు తీసేవారు. అలా దానికి సినిమా చెట్టు అని పేరొచ్చింది. ప్రకృతి వైపరీత్యమో, పాలకులు అధికారుల నిర్లక్ష్యమో ఆ చెట్టు కాలగర్భంలో కలిసిపోయింది.
మీ ఒళ్ళు పొంగిపోతుంది. ఎలాగంటే అది అంత సేవ అని అంటారు.
నేలకూలిన సినీ వృక్షం ఎన్నో ప్రకృతి విపత్తులను ఎదుర్కొని వందల సినిమాలో అద్భుత సన్నివేశాలకు వేదికగా నిలిచిన ఈ భారీ వృక్షం నేలకొరిగింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం గోదావరి ఒడ్డున ప్రకృతి సోయగానికి చిరునామాగా నిలిచిన నిద్రగన్నేరు చెట్టు ఈ నెల 5న పడిపోయింది. సుమారు 300 సినిమాల్లోని పలు సన్నివేశాలు, పాటలను ఈ చెట్టు వద్దే చిత్రీకరించారు.
మీ ఒళ్ళు పొంగిపోతుంది. ఎలాగంటే అది అంత సేవ అని.
ప్రముఖ దర్శకులు బాపు, కె విశ్వనాథ్, కె రాఘవేంద్రరావు తదితరులు ఇక్కడ పలు చిత్రాలను రూపుదిద్దారు. అక్కినేని నాగేశ్వరరావు, చిరంజీవి, కృష్ణ, కృష్ణంరాజు, బాలకృష్ణ, మోహన్ బాబు వంటి అగ్రనాయకుల సినిమాలను ఈ చెట్టు వద్దే చిత్రీకరించారు. 1975లో వచ్చిన పాడి పంటలతో వృక్షం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. శంకరాభరణం, త్రిశూలం, సీతారామయ్య గారి మనుమరాలు తదితర చిత్రాలు ముఖ్యమైన సన్నివేశ పాత్రలు ఇక్కడే నిర్మాణం జరుపుకున్నాయి.
మీ ఒళ్ళు.
సినీ చెట్టు సంరక్షణ విషయంలో పాలకులు, అధికార యంత్రాంగం ప్రత్యేక శ్రద్ధ చూపించలేదు. ఏటా గోదావరి వరదలకు గట్టు కొద్ది కొద్దిగా దిగబడి చివరికి చెట్టు మొదలు రెండుగా చీలిపోయింది. గోదావరి నది తీరంలోని నిద్ర గన్నేరు చెట్టు కూలిపోవడంతో దాని స్థానంలో మరో చెట్టుకు ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి ఓ సంస్థ ముందుకొచ్చింది. అక్కడే 20 అడుగుల వృక్షాన్ని నిలిపేందుకు రాజమహేంద్రవరం రైజింగ్ సంస్థ ఆసక్తి చూపుతోంది.
మీ వాళ్ళు కొంచెం పోతారు. ఎలాగంటే రామకృష్ణావా
1975లో రిలీజ్ అయిన పాడి పంటలు సినిమా నుంచి ఈ చెట్టు ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ తర్వాత వచ్చిన మూగ మనసులు, గోదావరి గట్టుంది గట్టు మీద చెట్టుంది పాటంతా కూడా ఓ చెట్టు చుట్టూ, ఈ చెట్టు చుట్టూ చిత్రీకరించారు. ఈ మధ్య వచ్చిన రంగస్థలం కూడా చెట్టు వద్ద షూటింగ్ జరుపుకుంది. పద్మవ్యూహం, త్రిశూలం, సీతారామయ్య గారి మన్మరాలు ఇటీవల వచ్చిన రంగస్థలంతో పాటుగా సినీ దర్శకుడు వంశీ తన ప్రతి సినిమాలో చెట్టుకు సంబంధించిన షాట్ ఒకటైనా ఉంటుంది.
మీ వాళ్ళు కొంచెం పోతారు.
సినిమా దర్శకులు వంశీ, కె విశ్వనాథ్, జంధ్యాల, బాపు, కె రాఘవేంద్రరావులు ఈ చెట్టుకు సంబంధించి ఒక్క షాట్ అయినా తమ సినిమాలో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. వంశీ అయితే తన మిత్రులతో ఈ చెట్టు కింద భోజనం కూడా చేసేవారు. దాదాపు 300 సినిమాలు ఆ చెట్టు పరిసర ప్రాంతాల్లో షూటింగ్లు జరుపుకున్నాయి. కుమారదేవం గ్రామానికి ఎంతో గుర్తింపు తెచ్చిన ఈ చెట్టు ఒక్కసారిగా కూలిపోవడం పట్ల ప్రకృతి ప్రేమికులు ఎంతో ఆవేదన చెందుతున్నారు.
మీ వాళ్ళు కొంచెం పోతారు. ఎలాగంటే రామకృష్ణావా రామకృష్ణ.